ఆరోగ్యానికి సహకరించే వాటిలో అలోవెరా ఒకటి. మందులకు కూడా తగ్గని కొన్ని రకాల అనారోగ్యాలను ఈ అలోవెరాతో సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు. ఇందులోని గుజ్జులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. చర్మ సమస్యల నివారణకు ఇది బాగా పనిచేస్తుంది. అయితే దీనిని వాడేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎవరెవరు దీన్ని ఎంత పరిమాణంలో తీసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం.
అలోవెరా అద్భుతమైన ఆయుర్వేద మొక్క. కొన్ని రకాల గాయాలకు అలోవెరాతో తయారైన క్రీములు, ఆయింట్మెంట్లను వాడొచ్చు. చిన్నపాటి కాలిన గాయాలకు, ఎండలో తిరగడం వల్ల కమిలిన చర్మానికి అలోవెరాతో తయారైన లేపనాలను అప్లై చేయొచ్చు. అయితే గాయాలు మరీ తీవ్రంగా ఉంటే వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవాలి. సోరియాసిస్ కారణంగా చర్మంపై వచ్చే దురదలు, నొప్పి, చర్మం పొడిబారటం లాంటి సమస్యలకు అలోవెరా క్రీమ్ పనిచేస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. నోటిపైన లేదా నోటి లోపలి పొక్కులకు కూడా అలోవెరా చక్కగా పనిచేస్తుందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. మొహంపై వచ్చే మొటిమలకు అలోవెరా జెల్ వాడటం వల్ల మంచి ఫలితం ఉంటుంది.
అలోవెరా అనేది ఒక చిన్న ష్రబ్. అది మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, బయట కూడా పెంచుకోవచ్చు.
కలబందను సంస్కృతంలో కుమారి అని పిలుస్తారు. ఎందుకంటే కలబంద చర్మాన్ని సంరక్షించి ఎల్లప్పుడూ యవ్వనంగా ఉండేలా చేస్తుంది. అందుకే దీన్ని కుమారి అని అంటారు. ఇక ఇందులో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి మనకు కలిగే అనారోగ్య సమస్యలను దూరం చేస్తాయి. ఈ క్రమంలోనే రోజు కొద్దిగా కలబంద గుజ్జును తింటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్, రోజు కలబంద గుజ్జును తింటుంటే జీర్ణ సమస్యలు పోతాయి. గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం ఉండవు. నెంబర్ టూ, మధుమేహం తగ్గుతుంది. రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు కంట్రోల్ అవుతాయి. నెంబర్ త్రీ, శరీరంలోని విష వ్యర్థ పదార్థాలు బయటకు వెళ్లిపోతాయి. శరీరం అంతర్గతంగా శుభ్రమవుతుంది. నెంబర్ ఫోర్, అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. శరీర మెటబాలిజం రేటు క్రమబద్ధీకరించబడుతుంది. నెంబర్ ఫైవ్, రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. శరీరంలో నాశనమైన కణాలను పునరుద్ధరిస్తుంది. బీపీ తగ్గుతుంది. నెంబర్ సిక్స్, క్యాన్సర్ కణాలు నాశనం అవుతాయి. కొలెస్ట్రాల్ ను, శరీరంలోని వాపులను తగ్గిస్తుంది. నెంబర్ సెవెన్, శరీరం పోషకాలను ఎక్కువగా గ్రహించేందుకు అలోవెరా పనికొస్తుంది. నెంబర్ ఎయిట్, టూత్ పేస్ట్ తో కలిపి దంతాలు తోముకుంటే చిగుళ్ళ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. దంతాలు దృఢంగా మారుతాయి. నెంబర్ నైన్, చర్మం కాంతివంతంగా మారుతుంది, మృదువుగా ఉంటుంది. నెంబర్ టెన్, చర్మంపై ఉండే మచ్చలు పోతాయి. శిరోజాలు, గోళ్ల ఆరోగ్యం బాగుంటుంది.
కలబంద వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాం. కలబందను కాస్మెటిక్స్ లోను మరియు ఆయుర్వేద వైద్య విధానాల్లోనూ విరివిగా వాడతారు. దీంతో లోషన్లు, యోగర్ట్స్ క్రీమ్లు, పానకాలు తయారు చేయడం జరుగుతుంది. జీర్ణశక్తిని పెంపొందించుకోవడానికి, గుండె మంటని తగ్గించుకునేందుకు ఈ కలబంద ఉపయోగపడుతుంది. అజీర్తి వల్ల ఏర్పడే వ్యాధులను అరికట్టడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది.
కలబంద గుజ్జుని రోజ్ వాటర్ తో కలిపి శరీరానికి పూస్తే శరీరంలోని మృత కణాలు పోతాయి. శరీరంలో కాలిన చోట కలబంద రసాన్ని వాడితే పూర్తి ప్రయోజనం చేకూరుతుంది. ఉదయాన్నే పరగడుపున కలబంద ఆకుని తింటే కడుపులో ఉన్న అన్ని రకాల వ్యాధుల్ని మటుమాయం చేస్తుంది. అలాగే కలబంద ఆకుల రసంలో కొబ్బరి నీటిని కలిపి శరీరంలో ఉండే నల్లని భాగాల్లో రాస్తూ ఉంటే నల్ల మచ్చలు కానీ మూలల్లో ఏర్పడిన నలుపు కానీ వెంటనే పోయి శరీరం కాంతి పెరుగుతుంది. కలబందలో అలోయిన్ అనే రసాయనిక పదార్థం ఉంది. తాజా కలబంద గుజ్జు కీళ్ల నొప్పులు తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. కలబంద రసంలో ముల్తానీ మట్టి లేదా చందనం పౌడర్ కలిపి ముఖంపై లేదా చర్మంపై పూస్తే చర్మంలో ఉన్న మృత కణాలు మటుమాయం చేస్తుంది. కలబంద గుజ్జులో సరిపడా పసుపు జోడించి ముఖానికి అప్లై చేసి పదిహేను నిమిషాల తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. అలా చేయడం వల్ల ముఖంపై ఉన్న మురికి తొలగిపోయి కొత్త రూపును చూడొచ్చు.